మొన్న డైరెక్టర్ గారు కలవడానికి రమ్మన్నారు అని చెప్పి మళ్ళీ వద్దు, డైరెక్ట్గా లొకేషన్కే వద్దురు కానీ అని చెప్పారని చెప్పా కదా, ఆ షూటింగ్కి వచ్చామన్నమాట. డైరెక్ట్గా లొకేషన్కే వచ్చేసాం. చిత్రపురి ఇది లొకేషన్. మార్నింగ్ వచ్చాము లొకేషన్కి. క్యారెక్టర్ అంతా ఇంకా ఫోన్లోనే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫోన్లో కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, అక్కడికి వచ్చి డైరెక్ట్గా చేసేయగలను అని చెప్పాను. అయినా కొంచెం తెలుసుకుంటే బెటర్ అన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సెట్టింగ్, డబ్బాలు సెట్టింగ్ భలే పెట్టారు. కిచెన్లో ఉన్నట్టే ఇన్ని డబ్బాలు ఉంటాయా మన కిచెన్లో అయితే? సిల్వర్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు అన్నీ పెట్టేశారు. ఫ్రిడ్జ్ చిన్నది. మేకప్ అయిపోయింది. ప్రజెంట్ ఇది ఒక రూమ్ అనమాట. చాలా ఉన్నాయి ఇందులో సెట్టింగ్ సెట్టింగ్స్ హౌస్లాగా చాలా హౌస్లు ఉన్నాయన్నమాట. మాకు ఇచ్చిన హౌస్ ఇది, మా షూట్ జరుగుతున్న హౌస్. మేకప్ ఇది, మేకప్ బాక్స్లు ఇవి. నా మేకప్, హెయిర్ డ్రెస్ అంతా అయిపోయింది. షూట్ స్టార్ట్ అవుతుంది కాసేపట్లో. ఇగో లైట్స్ గీట్స్ అన్నీ రెడీ చేశారు. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమో ఆడిషన్కి వస్తేనే క్యారెక్టరు చూసి చెప్తాము అంటారు. ఇప్పుడు ఏదో రాకుండా వచ్చేసింది కదా అని అన్నీ అలాగే వస్తాయి అనుకోవడానికి కూడా లేదు. కొంతమంది ఆ రోజే వేరే ఆడిషన్స్కి వెళ్ళొచ్చాం కదా, వేరే రెండు ఆడిషన్స్కి రమ్మంటే వెళ్ళడమే. నేనేంటి ఆడిషన్ చేయడం ఏంటి, అలా ఏం ఉండదన్నమాట. వెళ్ళిపోవాలి. ఆడిషన్కి పిలిచినా గొప్పే. మనకంటూ ఒక క్యారెక్టర్ కోసం ఆడిషన్కి పిలిచారంటే కూడా మనల్ని గుర్తించినట్టే.
ఇవన్నీ వాళ్ళకి కావాల్సినప్పుడు కావాల్సినట్టుగా మార్చేసుకుంటూ ఉంటారనమాట. ఇవి ఇలాగే ఉండవు. మళ్ళీ రేపు వచ్చినప్పుడు ఈ మంచాలు కుర్చీలు ఇవన్నీ ఏమి ఉండవు ఇక్కడ. వాళ్ళకి ఇవి అక్కర్లేదనుకోండి, అన్నీ తీసేస్తూ ఉంటారు. చూసే ఉంటారు, మహానటి సినిమా చూసే ఉంటారు. దేవుడికి దండం పెట్టుకుంటారు కళ్ళు మూసుకుని, కళ్ళు తెరిచేలోపు దేవుడు మాయమైపోతాడు, తీసుకెళ్ళిపోతారు కదా అక్కడ, అది అవసరం లేదని చెప్పేసి గుడి సెట్ అలా ఉంటాయి అన్నమాట. ఈ సినిమా అంతా మాయ మొత్తం. ఇప్పుడు ఉన్నది కాసేపటికి ఉండదు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. సినిమా ప్రపంచం అంతా మాయ అంతే. బాగున్నాయి. అంటే మండువా హౌస్లు అంటారు కదా, పాతకాలంలో ఉండేవిగా మండువా హౌస్లు. ప్రత్యేకించి ఇప్పుడు అవి కట్టి రెంట్కి ఇస్తున్నారు అనమాట, ఉండట్లేదని చెప్పి ఇప్పుడు హౌస్లు ఎవరు కట్టుకోవట్లే, అన్ని బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ అయిపోతున్నాయి కదా, దానికోసం అని చెప్పి ఇప్పుడు మండువా హౌస్ లాగా ప్రత్యేకించి కట్టి రెంట్కి ఇస్తున్నారు. అలాంటి మండువా హౌస్, ఇలాంటి నులక మంచాలు ఇవి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయి? విలేజ్లోకి వెళ్ళినా కూడా ఉన్నట్లు. విలేజ్ సెటప్ అంతా ఇక్కడే జరిగిపోతుంది సిటీల్లోనే. ఇక విలేజ్ అని చెప్తారు అంతే, మొత్తం సెటప్ ఇక్కడే జరిగిపోతుంది అనమాట. ఇదైతే ప్రస్తుతానికి మాకు ఇచ్చిన రూము. ఇంకా మరి ఎక్కడెక్కడ మారుస్తారో చూడాలి.
సో గ్యాప్ ఇద్దాం. కేలన్, అరే నువ్వు చెప్తావా? ప్రాంప్టింగ్ చెప్తావా? నెక్స్ట్ తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఓకే ఓకే ఒకవేళ మీరు ట్రై చేస్తే ట్రై చేయండి. बेटी है क्या तुम्हारा? अभी से इतना कमजोर है, अभी से अभी से इतना.
ఆయిల్ ఆయిల్ సో స్టీల్ మీద తీసుకున్న తర్వాత అలాగే కూర్చుంటారు. తీసుకున్న తర్వాత ఆయిల్ చేతిలో పెట్టుకునేది ఒక షాట్, లేదా చేయి నుంచి చేతికి వచ్చే షాట్. ఈ ఆనియన్స్ వచ్చి ఆనియన్స్ ఆయిల్ చేతిలో చేసిన తర్వాత ఆయిల్ నుంచి షాట్ డెవలప్ డెవలప్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కూర్చొని ఆయిల్ పెట్టుకునే షాట్. ఆయిల్ పెట్టుకునే షాట్ అయిపోయిన వెంటనే పాపను కూడా జాయిన్ చేసి క్లోజింగ్ షాట్.
అయిపోయిన తర్వాత తను కూర్చొని ఒకసారి అర్థం చేస్తారు. ఈ కాంటాక్ట్ చేస్తారు. మొత్తం ఆ తర్వాత తర్వాత తర్వాత
కరెక్ట్గా మీరే పడ్డారు.
Thanks అండి. వీడియో తీస్తున్నారా?
మీ ఫేసే పడింది.
ఇది ఒక యార్డ్ అనమాట, హెయిర్ ఆయిల్ యాడ్. అది తెలుగులో హిందీలో రెండు భాషల్లో ఉంది. రెండిట్లోనే నేనే డైలాగులు చెప్పి చేస్తున్నా. నేర్చుకుని ఉంటే మంచిది కదా. హెయిర్ ఆయిల్, ముక్కావి హెయిర్ ఆయిల్ అని ముస్లిమ్స్ అనమాట. చార్మినార్లో ఉంది టై షాపు. యాడ్ మాత్రం ఇప్పుడు తీస్తున్నారు అనమాట. తెలుగులో నేనే డైలాగు, హిందీలో నేనే డైలాగు చెప్తున్నా. కావాలనిస్తే నేనే చెప్తాను, డబ్బింగ్ కూడా నేనే చెప్తానని చెప్తాను. అలవాటైతే మంచిది కదా మనకి అని. హిందీ కూడా ఏమన్నా వస్తే చేసుకోవచ్చు, హిందీ డైలాగులు చెప్పడం నేర్చుకుంటే. అందుకని ట్రై చేస్తున్నా. చాలా షూటింగ్లు జరుగుతున్నాయి ఇక్కడ. అదిగో వేరే షూటింగ్ అక్కడ. ఏం సినిమాలో తెలీదు, సీరియల్సో తెలీదు. ఇదొక లొకేషన్, అదొక లొకేషన్, అదిగో అదొక లొకేషన్. చాలా ఉన్నాయి ఇందులో లొకేషన్స్. సినిమాలో, సీరియల్స్, యాడ్స్, షార్ట్ ఫిలిమ్స్ ఏవేవో తెలీదు. మొత్తానికైతే అన్నీ జరుగుతూనే ఉంటాయి ఇప్పుడు ఏదో ఒకటి. ఇది ఇప్పుడే ఏదో ప్రొడక్షన్ వాళ్ళు ఇప్పుడే దిగుతున్నారు వేరే షూటింగ్కి. సినిమానో సీరియల్లో ఇప్పుడే వచ్చారు. అంటే టూ టు టెన్ కానీ టూ టు టూ కానీ కాల్ షీట్ అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడే దింపుతున్నారు కెమెరాలు అవన్నీ. అంటే మొత్తం లొకేషన్స్. ఇదిగో ఇది ఒక లొకేషన్, మళ్ళీ ప్రొడక్షన్ వ్యాన్స్. ఇక్కడ ఒక లొకేషన్ ఉంది, బావి ఉంది, ఇక్కడ కూడా బావి ఉంది.
ఇది కొంచెం లోతుగానే ఉంది బావి, మరి డమ్మీ బావి కాదు. అరటి చెట్టు, అరటి చెట్టు ఆకులు భలే ఉన్నాయి చిరగకుండా చక్కగా. ఈ ఆకు చిరగల, ఎంత నీట్గా ఉందో. ఈ ఆకు చిరగల, చెక్క చూడముచ్చటగా ఉన్నాయి అరటి ఆకులు. కొన్ని చిరిగిపోయాయి కానీ చిరగని ఆకులు భలే ఉన్నాయి. ఇది చిరగలేదు, ఇది చిరగలేదు, ఇది చిరగలేదు, పచ్చగా భలే ఉన్నాయి అసలు. ఎక్కువగా అరటి చెట్టుకి ఆకులన్నీ చిరిగిపోయే ఉంటాయి, కానీ దీనికి చాలా వరకు చిరగని ఆకులు బాగున్నాయి అసలు. ఇది చిరగలేదు, ఇది చిరగలేదు, ఇది చిరగలేదు, ఇది చిరగలేదు. చాలా ఉన్నాయి చిరగని, ముచ్చటగా ఉన్నాయి ముద్దుగా అసలు.